Hi hello guys, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు ఒకటి చెప్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చుతుందో నచ్చదో తెలియదు, నాకు కూడా తెలియదు. నేను చెప్దాం అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం నేను ఏం చెప్తానో ఏమో మొత్తం చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అలాగే మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఒకటి ఇప్పుడు ముందుగా ఇక 2 డేస్ అయితే రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, రాఖీ ఫెస్టివల్ కి సంబంధించింది నేను చెప్దాం అనుకుంటున్నాను. ఏంటిదంటే ఇప్పుడు నాకు తెలిసిన ఒక కథ అయితే చెప్తాను. ఆ కథ ఏంటిదబ్బా అంటే, కథ వచ్చేసి అనగనగా ఒక రాజు, ఆ రాజుకి ఇద్దరు కొడుకులు ఉంటారు, ఒక బిడ్డ ఉంటది అన్నట్టు. ఆ ఇద్దరు కొడుకుల, ఇద్దరు అన్నదమ్ముల ముద్దుల చెల్లె. ఆ చెల్లె ఎంత అంటే అంత హ్యాపీగా అందరూ అంత సంతోషంగా ఉండేటోళ్ళు అన్నట్టు. వాళ్ళ ఫ్యామిలీ అంటేనే వావ్ బాగుంది అని అనేటట్టు ఉంటారు వాళ్ళు. మళ్ళీ ఒకనొక రోజు ఇప్పుడు ఎవరికి వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది అన్నట్టు, ఎవరిది వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు అన్నదమ్ములు వాళ్ళ భార్యలు వచ్చేసారు, చెల్లెకేమో మ్యారేజ్ అయిపోయింది, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అన్నట్టు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా కూడా ఎంత సంతోషంగా అంటే అంత సంతోషంగా ఉంటారు అన్నట్టు. ఏ ఫెస్టివల్ వచ్చినా ఏమొచ్చినా ఇక అంతా కలిసిమెలిసే ఉంటారు, అంతా క్లోజ్ గానే ఉంటారు. అలాంటిది ఒక రోజు అయితే ఏదో ఇక చిన్న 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 డిస్కషన్ ఏమొచ్చిందో ఏమో తెలియదు. ఇక ఏదో ఒకటి ఉంటది కదా, అలా ఏమైనా చిన్నగా వచ్చినట్టు వచ్చి ఏం చేశారు అన్నట్టు అన్నది ఇద్దరు అన్న చెల్లెల ముద్దుల చెల్లె కదా, ఆ ముద్దుల చెల్లెను కాస్త కొంచెం పక్కకు నెట్టేశారు అన్నట్టు. అంటే పక్కకు నెట్టేశారంటే కదా తోసేశారని కాదు, కొంచెం కొంచెం క్లోజ్ కాస్త కొంచెం కొంచెం దూరం అయిపోయింది అన్నట్టు. దూరం ఇంత దూరం కాస్త ఇంత దూరం అయిపోయింది అన్నట్టు ఆ ముద్దుల చెల్లె. ఆ చెల్లె ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఉన్నాం కదా, మనకు ఏ చిన్న బాధ వచ్చినా, ఇప్పుడు నాదే చెప్తా వినండి, నాకైతే ఏ చిన్న బాధ వచ్చినా ఏమొచ్చినా సంతోషమైన బాధ అయినా ఎవరికి షేర్ చేసుకుంటాం మనము? ఫస్ట్ మన పేరెంట్స్ కి షేర్ చేసుకుంటాం కదా. ఆ పేరెంట్స్ అమ్మ నాన్న లేకపోతే తమ్ముడు ఆర్ అన్న వాళ్ళతోనే మనం షేర్ చేసుకుంటాము. అలాంటిది నాకేమైనా చిన్న బాధ అనిపించింది అనుకో, నేను ఫస్ట్ చెప్పేది మా అమ్మతో చెప్తాను, లేకపోతే మా డాడీతో చెప్తాను. నాకు ఏ చిన్న దుఃఖం వచ్చినా, ఏడుపు వచ్చినా, సంతోషం వచ్చినా, ఏమొచ్చినా నేనైతే మా అన్న వాళ్ళకు మా అమ్మ వాళ్ళకు చెప్పి నేను షేర్ చేసుకుంటాను అన్నట్టు. అలాంటిది ఆ ఆడపిల్ల అన్నట్టు అదే ముద్దుల చెల్లె ఉంది కదా, ఆ ముద్దుల చెల్లె ఆమెకి బాధ, ఏ బాధ అంటే చెప్పలేని బాధ ఉంది. చెప్పలేని బాధ ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉంటదండి. ఆమెకనే కాదు, నీకనే కాదు, నాకనే కాదు, ఎవ్వరికనే కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉంటది బాధ అనేది. ప్రతి ఏ ఒక్క ఆడపిల్లకు లేదు అనేది లేనే లేదు కదా. ప్రతి ఒక్క ఆడపిల్లకు బాధ ఖచ్చితంగా ఉంటది. అలాంటి ఆ ఆడపిల్ల ఉంది కదా, ఆడపిల్ల ఎవ్వరికి చెప్పగలుగుతది చెప్పండి? ఎవరికి చెప్పగలుగుతది కదా? ఎవ్వరికి అంటే ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది ఆమె. ఇప్పుడు మనము రాఖీ పండుగ వస్తుంది కదా, ఇప్పుడు ఎవరైనా ఏ గొడవ అయినా, చిన్న ఏమైనా డిస్కషన్ అయినా, గొడవ అయినా ఎప్పుడు కలుస్తారు? అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎప్పుడు కలుస్తారు? ఏదైనా పెళ్లి ఆర్ ఏదైనా ఫంక్షన్ are లేకపోతే ఇప్పుడు ఇది రాఖీ ఫెస్టివల్ ఉంది అనుకో, రాఖీ ఫెస్టివల్ కి కలవచ్చు కదా, అప్పుడు అలా కలుస్తారు. అన్న చెల్లెల అనుబంధం అని ఎందుకు ఇచ్చారు అసలు? అన్న చెల్లెల అనుబంధం అంటే జన్మ జన్మల సంబంధం అన్నట్టు. ఒక తల్లి బిడ్డలు, ఒక తల్లి నుంచి ఒక తల్లి జన్మనిచ్చింది ఒక పాపని, ఒక బాబుని. వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ గా అంటే అంత క్లోజ్ గా, ఎంత కలిసిమెలిసి ఉంటారో అంత కలిసిమెలిసి ఉంటారు అన్నట్టు. అలాంటిది ఏమో ఇదంతా ఎందుకు చెప్తుంది? ఫస్ట్ మ్యాటర్ ఏంటిదో చెప్పొచ్చు కదా, ఈమె అన్ని చెప్తుంది అని అనుకోవచ్చు మీరందరూ, ఆ డౌట్ మీకు రావచ్చు. మ్యాటర్ ఏమీ లేదండి. ఇప్పుడు వచ్చేది రాఖీ ఫెస్టివల్ కదా. రాఖీ ఫెస్టివల్ కి కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఫర్ ఇక ఎవరికి ఫర్ సపోజ్ ఇప్పుడు బ్రదర్ కి జాబ్ ఉంది అనుకో, జాబ్ ఉంటే ఎక్కడో ఏదో సిటీలో ఉండొచ్చు. ఆ సిటీ నుంచి ఆ బ్రదర్ ఏం చేస్తున్నాడంటే, చెల్లె నీకు ఒక 500 రూపీస్ అయినా, 1000 అయినా, 5000 అయినా, 10,000 అయినా నీకు ఫోన్ పే చేస్తాను, నువ్వు నీకు కావాల్సింది చీర గిట్ల ఏమైనా తీసుకో అని చెప్తున్నారు ఇప్పుడు. కానీ అలా మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే అన్న చెల్లెల అనుబంధం అని ఎందుకు ఇచ్చారు? ఈ పండుగ సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ అన్నట్టు. ఈ ఫెస్టివల్ అసలు ఎందుకు పెట్టారు? అలా రోజు ఇచ్చుకోవచ్చు కదా, అదేదో రోజు ఇచ్చుకోవచ్చు కదా డబ్బులు. చెల్లెకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు డబ్బులు మీరు మనీ ఇస్తారు కదా. అది కాదు ఫస్ట్ ఇంపార్టెంట్, మనీ కాదు, మీరు ఇచ్చే సారీ కాదు, మీరు ఇచ్చే ఏమంటారు ఇంకా డబ్బులైనా ఏదైనా అవన్నీ కావండి. ఫస్ట్ ఇచ్చేది ప్రేమ అనురాగాలు ఇవ్వాలన్నట్టు. అన్నదమ్ముల అనుబంధం అనేది రాఖీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా రాఖీ. అసలు తెలియక అడుగుతున్నాను, మూవీస్ కూడా చాలా వచ్చినాయి కదండి, సాంగ్స్ కూడా ఉంటది కదా, అన్న చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య తెచ్చిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై, గోరింట పండగ మా ఇంట పండగ. అదేనండి, ఎవరో ఇంట పండుగ, ప్రతి ఇంటింటికి ఒక ఇది పండుగ చేసుకుంటారు కదా అన్న చెల్లెలు ఉన్న వాళ్ళు. ఇప్పుడు అన్న చెల్లె లేదనుకోండి, ఇప్పుడు కొంతమంది ఉన్నారు అన్నే వాళ్ళు, వాళ్ళకు చెల్లె లేరు, ఇద్దరు బాబులే ఉన్నారు, చెల్లె లేరు. ఇప్పుడు ఒక చెల్లె కోసము వస్తుంది అదే సొంత చెల్లె అయితే మా చెల్లె ఎప్పుడైనా వచ్చేస్తది వచ్చేస్తది కదా అని అనుకుంటారు కదా. ఇక వెయిట్ చేయని అవసరం లేదు వాళ్ళదని, ఎలాగో వచ్చేసరి సాయంత్రం వరకైనా నా చెల్లె నా దగ్గరకు వస్తది, వచ్చి రాఖీ కడుతుంది అని అనుకుంటారు. కొంతమంది ఏమో ఇక లేరు కదా రారు అని కామెంట్ తీసుకుంటారు. కానీ ఉన్నా కూడా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది. కొంతమంది నిజంగా ఉన్నారు అన్నట్టు. ఎంత దూరం ఉన్నా, ఎంత గొడవ ఉన్నా, ఏమున్నా దగ్గరికి కలిసేది ఈ రాఖీ ఫెస్టివల్ కే అండి. ఈ రాఖీ ఫెస్టివల్ ఎందుకు పెట్టారనుకుంటున్నారు? ప్లీజ్ ఎవరైనా దయచేసి నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మీరు ఎక్కడున్నా, మీరు జాబ్ చేస్తున్నా, ఎక్కడ దూరంలో ఉన్నా కూడా వచ్చి చెల్లె దగ్గరకు వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్ళండి. మీకు ఎంత కోపమైనా ఉండొచ్చు, మీ కోపం ఉండే, ఇప్పుడు కోపం అంటే సహజమే అండి, ఎవ్వరికి కోపం ఉండకుండా ఎవ్వరు ఉండరు. కోపం అనేది సహజమే, అది కోపం ఉంటది, ప్రేమ ఉంటది, అన్ని ఉంటేనే కదండి మనుషులు అవుతారు. అలాంటిది ఎందుకండి అలా చేస్తారు? అలా మాత్రం అస్సలు చేయకండి. మీరు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా అక్క రాదు, అక్క రాకున్నా చెల్లె రాకున్నా మీరు ప్రేమగా వచ్చి అక్క రా అక్క ఫోన్ చేయని చెప్పాలి. ఆ అక్క వస్తా అని మనసులో ఉంటది కావచ్చు, కానీ ఆ అక్కకి ఎన్ని బాధలు ఉంటాయో, ఆ అక్కకు ఎన్ని అక్కడ ఇబ్బందులు ఉన్నాయో, అందుకే ఏం చెప్పలేకపోతుంది అన్నట్టు ఆ అక్క. ఎందుకంటే ఇప్పుడు అక్క ఉన్నాడు అనుకో, ఇప్పుడు సపోజ్ వాళ్ళ ఆయన ఏమైనా అనొచ్చు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, గొడవ అయింది కదా, అది అవసరమా ఇది అవసరమా ఇక్కడ వెళ్ళడం అట్లా అని అంటారు. కానీ అట్లా అనకుండా మనమే ఇక ముందు నుంచి ఫోన్ చేసి అక్క నువ్వు రా అక్క, ఈ పండుగ కదా అక్క నువ్వు రా మంచిగా అని చెప్పాలన్నట్టు. అది అసలమైన అన్న చెల్లెల అనుబంధం అంటే అది అసలు. మళ్ళీ ఏమంటారు అన్నట్టే ఇప్పుడు మళ్ళీ ఆడపిల్ల ఉందనుకో, ఆడపిల్ల కూడా వాళ్ళ ఆయన వాళ్ళు కూడా ఏమంటారు, ఇక రేపు ఎలాగో నువ్వు మళ్ళీ ఫెస్టివల్ ఉంది కదా, ఫెస్టివల్ కి వెళ్తావు కదా, అప్పుడు మీ అన్న దగ్గర వెళ్ళొచ్చులే, ఇక వెళ్ళడం ఎందుకు అవసరమా అని అంటారు కదా. అలా మాత్రం దయచేసి ఎవ్వరు చెప్పకండి, అలా చెప్పకండి. ఎందుకంటే మీకు ఒక చెల్లె ఉంది, మీకు ఒక అన్న ఉన్నారు, అందుకే మీకు ఒక అక్క ఉంది, మీకు ఒక చెల్లె ఉంది, కాబట్టి అలా మాత్రం అస్సలు చెప్పకండి. ఫోన్ చేసి మరీ వెళ్ళండి దగ్గరికి, ఒకరి దగ్గరికి ఒకరికి వెళ్ళండి, వెళ్ళండి, రాఖీ కట్టండి మంచిగా.
చాలా సంతోషంగా రాఖీ ఫెస్టివల్ అయితే అందరు జరుపుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అలాగే స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం కంప్లీట్ చూడండి. ఎలా ఉందో కూడా కామెంట్ కూడా చేయడం అవకాశం ఉంటదండి. కామెంట్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. నాకైతే నాకు అలా అనిపించిందండి, అందుకే మీకు అలా చెప్పాను. అలా కొంతమంది కొంతమంది అలా ఉంటారు కదా అండి, కొన్ని కొన్ని ఫ్యామిలీస్ అలా ఉంటది కదా, అందుకే ఇలా చెప్పాను. నిజంగానండి ఆడపిల్లకి చెప్పుకోలేని చెప్పుకోలేని బాధ ఉంటది. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలో, ఏం చెప్పుకోవాలో, ఎవరికి చెప్పుకుంటే నా బాధ సాల్వ్ అవుతుందో అని అనుకుంటారు. కాబట్టి మనము ఏ చిన్న బాధ వచ్చినా కూడా తల్లికి చెప్పుకోవాలి కదా. ఆ తల్లియే సరిగా పట్టించుకోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటారు చెప్పండి? ఇంకెవరికి చెప్పుకుంటారు? ఆ తల్లియే మనల్ని పట్టించుకోకపోతే అసలు ఏమంటారో ఏమో అర్థం కాదు, అలా ఉంది. ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, ఒక ఆడపిల్లని ఏడిపియకూడదు మనం, అస్సలకి అంటే అస్సలకి ఏడిపియకూడదు. ఆమె బాధ ఏంటిదో మనం ముందు నుంచి అడిగి కనుక్కొని మరీ సాల్వ్ చేయాలి తప్ప ఇంకా బాధ పెట్టకూడదు. అంతే కదనండి, అంతే కదా? నేను చెప్పింది కరెక్టే అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇలా అన్నానని తప్పుగా అనుకోకండి. సమాజంలో ఉండే ఏమంటారు, సమాజంలో ఉండే బాధ చరిత్ర వాళ్ళకి సంబంధించిన అన్ని చెప్పానండి, మీరు ఏం అనుకోకండి. ఎవరికి చెప్పారో ఏమో ఏంటిదో అసలు అని అనుకోకండి. సమాజంలో అలా జరుగుతుంది కదండి ఇప్పుడు, అందుకే అలా చెప్పాను. నిజంగానే అలా అంటే నిజంగానే జరుగుతుంది సమాజంలో. చాలా నేను చాలా సార్లు విన్నాను, చాలా చూసాను, కళ్ళారా చూసాను కూడా. అలా మాత్రం ఉండకండి. కష్టాలు బాధలు సుఖము అన్ని ఉంటేనే కదండి మనుషులని అంటారు. ఏ ఒక్క కోపం అనేది ఎవ్వరికీ ఉండకుండా ఎవ్వరు ఉండరు. కోపం ఉంటది, ద్వేషం ఉంటది, ప్రేమ ఉంటది, అనురాగం ఉంటది, ఆప్యాయత ఉంటది, అన్ని ప్రతి ఒక్కటి ఉంటాయండి. ఏ ఒక్కటి ఎవ్వరికి ఉండదు అని నేను చెప్పను, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఉన్నా కూడా అవన్నీ పక్కన ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా దగ్గరికి అయితే తీసుకోవాలండి. మన అక్కని మన చెల్లెని దగ్గరికి తీసుకోవాలి. ఆమె వచ్చినా కూడా దగ్గరికి ప్రేమగా తీసుకొని మనము స్వాగతించాలి. ఎందుకంటే మన ఆడబిడ్డ కదండి ఆమె. మన ఆడబిడ్డ కన్నీళ్ళు వస్తే మన కన్నీళ్ళు వచ్చినట్టే, అంతే కదా. ఓకే, బాయ్ బాయ్ అండి. మళ్ళీ ఇంకొక వీడియోతోని మీ ముందుకైతే వస్తాను. నేనండి మీ warangal ishuని కదా, వచ్చేస్తాను. Okay, bye bye.